YCP అధికార ప్రతినిధి బొట్ల రామారావు గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. నమస్తే అండి రామారావు గారు.
నమస్కారం మేడం.
రామారావు గారు, జగనన్న వదిలిన బాణం ఎందుకు జగనన్నకే కుచ్చుకునేలా చేసింది? ఆ బాణం ఎందుకు వికటించింది? అట్లీస్ట్ ఈసారైనా లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్లో కట్టలేదు, ట్వంటీ ఫైవ్లో అయినా కడతారేమో అని చాలామంది ఎదురు చూశారు. బట్ ఈసారి కూడా షర్మిల జగన్కి రాఖీ కట్టలేకపోయారు.
ముందుగా ప్రైమ్ నైన్ టీవీ వీక్షకులకు, యాజమాన్యానికి, మీకు, అట్లాగే ప్యానెల్లో ప్రతినిధులుగా ఉన్నటువంటి బాజీ గారికి, దత్తాత్రేయ గారికి శుభ సాయంత్రం మేడం. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. అదిగాక కుటుంబాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రాధాన్యత వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో మనం ఎక్కడా కూడా దాంట్లో డివియేషన్ గా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ షర్మిల జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఏదైతే Congress పార్టీతో విభేదించినప్పుడు, ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కానీ పార్టీ కోసం పనిచేసినటువంటి మాట వాస్తవం. ఇది అందరం కూడా దీన్ని అంగీకరించాల్సింది, జరిగిన మాట వాస్తవం కదా. మరి తదుపరి ఆ కుటుంబంలో ఏం జరిగిందో ఏమోగా మరి ఆ ఆస్తులు విషయాల్లో కొన్ని తేడాలు వచ్చినాయని మనకు అర్థమవుతా ఉంది. ఏది ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఆమెకి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు పంచినటువంటి విషయం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంత ఆమెకు వెసులుబాటు కల్పించి చేసినటువంటిది. అయితే ఇక్కడ ఈడీ అనేటువంటిది చాలా ఆస్తులను అటాచ్ చేసి ఈ యొక్క షేర్స్ బదలాయింపు కుదరదు. ఆమె ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా కొన్ని షేర్లు బదలాయింపు చేసేటటువంటి ప్రక్రియ శ్రీకారం చుట్టారు. అది ఈడీ అబ్జెక్షన్ చెప్పుద్ది కదా మేడం కోర్టుకు, అది అదొక జరుగుతుంది, అదొక ప్రక్రియ. వీటన్నిటికంటే ముందు ఆవిడ నేను తెలంగాణ కోడలుగా ఉన్నాను, నేను వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించాను, స్థాపించి ఆ తెలంగాణ మొత్తం కూడా తిరిగి నా యొక్క బ్రతుకంతా కూడా తెలంగాణ గడ్డ మీదనే, నేను ఇక్కడ ఈ ప్రాంతానికి కోడలుగా వచ్చాను, నా రాజకీయమైన నా మనుగుడైనా నా యొక్క ఏ విధానమైనా సరే తెలంగాణతోటి ముడిపడింది అని చెప్పి తెలంగాణ యాస భాష ఆ యొక్క కట్టుబట్టలు కానీ ఆ యొక్క ఉంటాయి కదా మేడం సాంప్రదాయాలన్నీ కూడా తెలంగాణ విధానానికి ఆమె ఆ చేసినటువంటి ఆ యొక్క తెలంగాణ విధానంలో ముందుకు పోయినటువంటి మాట వాస్తవం. ఏది వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షుడిగా.
అంటే మీకు అదేమైనా కోపం ఉందా రామారావు గారు?
మరి మేడం
ఇప్పుడు అదేమైనా కోపం ఉందా? తెలంగాణ బిడ్డగా ఉంది.
కోపం కాదు మేడం, నేను నేను చెప్పేది కంప్లీట్ కావాలి మేడం. ఎందుకంటే ఆవిడ తెలంగాణకి పరిమితమై రాజకీయాలు చేస్తానన్నటువంటి ఆవిడ చివరిలో ఆ పార్టీ కార్యకర్తలకు కూడా తెలియకుండా కొండా రాఘవరెడ్డి లాంటి వాళ్ళు బహిరంగ విమర్శించారు. లాస్ట్ లో లోపాయకారిగా ఏం జరిగిందో తెలియదు. తెలుగుదేశం పార్టీ, షర్మిల పార్టీ రెండు ఒకటే స్టాండ్ తీసుకున్నాయి కదా మేడం తెలంగాణలో. ఆ కాసాని జ్ఞానేశ్వరం అని బీసీ నాయకుడిని తీసుకొచ్చి ఆయన్ని రాష్ట్ర అధ్యక్షుడు పెట్టి ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా తీసుకొచ్చేటటువంటి ప్రక్రియలో భాగంగా Congress పార్టీకి లోపాయకారిగా వీళ్ళిద్దరు కూడా మద్దతు ప్రకటించారు ఆ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో మనం చూసాం. తర్వాత తదనంతర పరిణామాలు చూడగానే వెంటనే ఆ ఎన్నికలు అయిపోవడంతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా నియమించడం, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ ఇంటికి వచ్చి తన కుమారుడికి వివాహం జరుగుతుంది ఆహ్వానించడం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రిసీవ్ చేసుకుని మళ్ళీ ఆ వివాహానికి కూడా హాజరు కావడం జరిగింది. అంతవరకు ఓకే. తర్వాత మాటలు చూసాం మనం, వివేకానంద రెడ్డి హత్యగా హత్యని సునీత వీళ్ళిద్దరు కలిసి దాన్ని ఏదో జరిగింది జరిగిపోయిందని చెప్పి ఎన్నికలకు ముందు బాహాటంగా ఎన్నికల కోసమే చేసినట్లుగా ఉంది. తర్వాత వన్ ఇయర్గా మళ్ళీ మాట్లాడలేదు. మళ్ళీ ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు రాగానే సునీత మళ్ళా ఆ విషయాన్ని ప్రస్తావించారు మేడం. ఇక్కడ వన్ ఇయర్ మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీకు మద్దతు ఇస్తున్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క రాష్ట్రంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు మరి దాన్ని విచారణ చేయించి వేగవంతం చేయించుకోలేకపోయారు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. నేనేమంటున్నానంటే ఇక్కడ రాజకీయాలు సవ్యంగా లేవు. చంద్రబాబు నాయుడు గారు రకరకాల పార్టీలతోటి పొత్తులు పెట్టుకుంటారు, రకరకాలు చేస్తారు. ఆయన యొక్క మనుషులు బీజేపీలో ఉంటారు, Congress లో ఉంటారు, ఆ YCP లో కూడా ఉండొచ్చు మరి. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇక్కడ రాజకీయాలు సజావుగా ఎక్కడ జరుగుతాయి మేడం? ఇక్కడ రాజకీయాలు ప్యాకేజీలతోటి కూడుకున్నవి, అంతర్భాగంగా ధనంతో కూడుకున్నటువంటి అంశం మన అందరికీ తెలిసిందే. ఎంతో కొంత ముట్ట చెప్పుకుంటే తప్ప కొన్ని పార్టీల మద్దతు కానీ లేకపోతే కొంతమంది నాయకుల యొక్క మద్దతు కానీ పొందలేనటువంటి పరిస్థితి ఉంది. నీకిది నాకిది అనేటువంటి భాగస్వామ్య విధానంతో రాజకీయాలు నడుస్తున్నటువంటి ప్రక్రియ మనం చూస్తా ఉన్నాం. తెలంగాణ ఎన్నికల్లో Congress పార్టీకి లోపాయకారిగా మద్దతు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారనేది వాస్తవం కదా మేడం. అదే స్టాండ్ షర్మిల గారు కూడా తీసుకున్నారు. గాంధీ భవన్లో తెలుగుదేశం పార్టీ జెండాలు తీసుకొని కూడా హల్చల్ చేసినటువంటి విషయం కూడా మనం చూసాం. ఈ పరిస్థితుల్లో రాజకీయాలు సవ్యంగా లేవు. మరి అట్లాగే నేను చూసా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కానీ జయంతుల సందర్భంలో ఏదైతే ఆ అక్కడ మన ఇడుపులపాయలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద వీళ్ళిద్దరు కూడా కలిసి గతంలో అయితే ఇంకా డీప్ గా పాల్గొని ఇప్పుడు అయితే అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు.
షేక్ బాజీ గారు మాట్లాడదాం.
ఈ సందర్భంలో అక్కడ సయోధ్య కుటుంబాల్లో గొడవలు సహజం కదా మేడం. ఏ కుటుంబంలో లేడు లేవు గొడవలు? బాజీ గారు ఏమంటున్నారంటే ఆమెకు ఏదో చాలా అన్యాయం జరిగింది, ఇవన్నీ మనం మాట్లాడాల్సిన అవసరం లే. ఎక్కడ అన్యాయం జరిగింది అనేది కూడా మనం చెప్పగలగాలి. ఇప్పుడు Congress పార్టీని విభేదించి Congress పార్టీ ఆ ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టినటువంటి మాట వాస్తవం. ఎవరి డైరెక్షన్ అది? కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? ఇంజనీర్ అచ్చెన్నాయుడు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు డైరెక్షన్ లో ఇచ్చారు. అట్లాగే Congress పార్టీలో మంత్రిగా పనిచేసినటువంటి శంకర్రావు ఇచ్చారు ఆ రోజు కంప్లైంట్. అంతకుమించి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు ఇసుమంతమైన నష్టం జరిగిందని ఏ ఒక్క పౌరుడు కూడా కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కదా మేడం. ఎన్ని రాజకీయాల్లో భాగము. Congress పార్టీ ఆయన్ని లోబరుచుకుని లొంగ తీసుకోవాలని చేసినటువంటి ప్రయత్నంలో చాలా చేశారు. ఇప్పుడు కూడా అదే షర్మిల గారిని పావుగా పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో Congress బలపడితే ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ దెబ్బతింటుంది అనేటువంటి ఆలోచన విధానంతో ఆమెకు ఆల్ ఆఫ్ సడన్ పిసిసి అధ్యక్షురాలకు ప్రకటించారు. ఎట్లా ఇస్తారు మేడం? ఆ రోజు కనీసం సభ్యత్వం కూడా లేకపోతే ఆల్ ఆఫ్ సడన్ ఇచ్చారు. ఇదంతా కూడా వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద Congress పార్టీ పెద్దలకు ఉన్నటువంటి కక్షను మనకు తెలియజేస్తా ఉంది. తన సొంత చెల్లెల్ని ఆమెకు ఎంపీ ఇస్తామన్నారు, అట్లాగే ప్యాకేజీలు ఇస్తామన్నారు, కర్ణాటకకు సంబంధించినటువంటి అంశాల వ్యాపారాల్లో కానీ అవన్నీ కూడా Congress పార్టీ చేసింది. మీరు ఇస్తే రాజ్యసభకు పంపించండి ఆమెని గౌరవంగా, రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా మీరు గౌరవిస్తే ఆమె రాజ్య రాజ్యసభకు పంపించండి. ఇక్కడ ప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షురాలుగా ఆమెను తీసుకొచ్చి పెట్టిన దాంట్లో రాజకీయపరమైనటువంటి ఆ విధానం ఉందా లేదా అనేది మనం కూడా ఆలోచన చేయాలి. ప్రతి సగటు పౌరుడు కూడా ఆలోచన చేస్తున్నాడు. ఇది కేవలం ఇది కాకతాళీయంగా కాదు, ఖచ్చితంగా వ్యూహాత్మకంగా కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి అంశము. వీటన్నిటిని కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిశ్చితంగా ఎదుర్కొంటున్నారు. అట్లని తన సొంత చెల్లెల్ని ఎవరు, చెల్లెల బంధం మనకంటే వాళ్ళకి ఎక్కువ ఆప్యాయతలు అనురాగాలు ఉంటాయి.
ఉంటాయి.
అయితే తాత్కాలికంగా కొన్ని పార్టీల యొక్క ఇంటెన్షన్ తోటి ప్రవర్తించేటటువంటి విధానాన్ని దాన్ని దగ్గరగా చూసుకుని ముందు సేఫ్ గా ఉండాలి కదా మేడం.
రైట్
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళు వేసినటువంటి పావు చిన్నదేం కాదు.
రైట్ మాట్లాడదాం.
చంద్రబాబు నాయుడు గారికి ఈ లాండ్ ఈ అంశాల్లో చాలా స్టేలు తీసుకొచ్చుకున్నాడు ఆయన. ఈ యొక్క న్యాయపరమైనటువంటి అంశాలు చాలా తెలివితేటలు ఉన్నాయి. అట్లా షర్మిలని వాడి బాణంగా ఆ షేర్లు బదలాయింపు చేసి ఆ ఈడీకి సమర్పించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బెయిల్ రద్దు చేయించాలనే కుట్ర కోణం కూడా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగినది అనేది ఇది అందరికీ అర్థమైపోయింది. ప్రజలు బహిరంగ చర్చించుకుంటున్నటువంటి అంశం మేడం ఇది.
రైట్. అంటే నిజంగా చాలా కుట్ర చేశారు చెల్లెలు అన్న మీద అని అనుకుంటారా?
పావు మేడం, ఇక్కడ షర్మిలమ్మ పావు, ఆమెకి కొంతమంది కంట్రోల్లోకి వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లో కొంతమంది Congress పెద్దల యొక్క సూచనలు సలహాలతో నడుస్తున్నటువంటి విధానం మనం చూసాం.
రైట్ రైట్
ఆ క్రమంలో ఆవిడ పావుగా ఉపయోగించుకుంటున్నారు. ఎందుకంటే ఆ పనులు కొన్ని ఉంటాయి మేడం, అవి చేయాలంటే నీకు ఇది చేయాలంటే ఈ ఈ విధానం చేసి ఇబ్బంది పెట్టాలనేటువంటి దానికి ఆమెను మభ్యపెట్టి చేస్తుండొచ్చు కదా మేడం. ఇక్కడ లోపాయకారిగా కొన్ని అంశాలు ఉంటాయి కాబట్టి వాటి యొక్క స్థానంలో వాటిని సాధించుకోవాలంటే ఆ పెద్దల మాటలు వినాల్సి వస్తుంది.
right
వాళ్ళు రాజకీయ విధానంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి, ఆ పార్టీని ఇబ్బంది పెట్టాలనేటువంటి అంశంతో చేస్తున్నటువంటి రాజకీయ విధానం తప్ప మరొకటి కాదు మేడం.
right right మాట్లాడదాం. రైట్. సో షేక్ బాజీ గారితో మాట్లాడిన ఒక చిన్న బ్రేక్ తర్వాత తెలుగుదేశం పార్టీ అలాగే Congress పార్టీ ఏమైనా లోపాయికార ఒప్పందం కుదుర్చుకున్నాయేమో అన్న వాదన కూడా వినిపిస్తుంది. దీనిపైన షేక్